Welcome to my channel. నేను ఈరోజు బెండకాయ కార బూంది ఫ్రై చేస్తున్నాను. ముందుగా బెండకాయలు పావు కేజీ తీసుకొని వాటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేయించుకోవాలి.
పూర్తి చేయమ్మా.
ఇది కొద్దిగా లైట్గా వేపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు వేపుకోవాలి. ఇది లో సిమ్లో, మరీ సిమ్ కాకుండా సిమ్లో కాకుండా హైగా హై సిమ్లో కాకుండా ఒక మీడియం సైజులో పెట్టుకొని వేపుకోవాలి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు, పచ్చిదనం పోయే వరకు వేపుకోవాలి. ఈ వేగిపోయినవి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ ఉంచి కొద్దిగా ఒక అర స్పూన్ మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. రెండు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఏగనివ్వాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు. దీంట్లోనే బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసుకున్న ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. కొద్దిగా బూందీ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ కలిపి ఒకసారి కలుపుకోవాలి. బెండకాయలు బూందీ కలిపి రెండు సమభాగాల కింద ఉండాలి. ఒక కప్పు బెండకాయ ముక్కలు ఉంటే కనుక ఒక కప్పు బూందీ కూడా వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ఇలా చేసి ట్రై చేసి చూడండి. ఇది ఈజీగా మెదట్లో అయిపోతుంది. ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
బెండకాయ బూందీ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుని ఒక బౌల్లో తుడిచి పెట్టేసుకుంటాను. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది ఇలాగ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలాగున్నదా ఎలాగొచ్చినదో కామెంట్లో పెట్టండి.